నమస్కారం జేపీ గారు.
నమస్తే ఉదయ్.
రీసెంట్గా sam pitroda గారు వారసత్వ పన్ను మీద కొన్ని కమెంట్స్ చేశారు. వాటిని వాటిని ఆధారంగా రాజకీయ పార్టీల మధ్య ఒక డిబేట్ వచ్చింది. సో అసలు వారసత్వ పన్ను అంటే ఏమిటి?
ఉదయ్, వారసత్వ పన్నుకి వెళ్లే ముందు అసలు ఇదంతా ఒక ప్రాక్సీ, అంటే నిజమైనటువంటి ఆర్గ్యుమెంట్ వారసత్వ పన్ను గురించి మాత్రమే కాదు. రెండు సిద్ధాంతాలు ఉన్నాయి. ఒకటి, అందరికీ అవకాశాలు వచ్చి నైపుణ్యం పెరిగి మౌలిక సదుపాయాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పెట్టుబడులు పెట్టి ప్రైవేటు పెట్టుబడుల్ని, ఇన్నోవేషన్ని, కొత్త ఐడియాస్ని, కొత్త ప్రొడక్ట్స్ని ప్రోత్సహించి ఆర్థిక వ్యవస్థని పెంచి ఉపాధి కల్పన చేసి ఆదాయాలు పెంచడం ఒక మార్గం. రెండోది, ఉన్నది కాస్త పంచిపెట్టడం ఇంకో మార్గం. ఈ రెంటికి మధ్య గత వందేళ్లుగా జరుగుతుంది చర్చ, ఇవాళ కొత్త కాదు. నిజానికి కార్ల్ మార్క్స్ ఆయన సిద్ధాంతాలు పెట్టిన కాలం నుంచి, అది పద్దెనిమిది వందల డెబ్బైల కాలంలో చేశాడు ఆయన. పంతొమ్మిది వందల పదిహేడులో రష్యన్ రెవల్యూషన్ వచ్చింది. గత వంద నూట ఇరవై ఏళ్ళుగా ఈ చర్చ జరుగుతుంది. ఒక యువకు యువకులకి, నాకు కూడా, నాతో సహా, లేకపోతే తర్వాత కొంత వయసు దాటిన తర్వాత కూడా అందరూ సమానంగా ఉంటే బాగుండు అనుకోకుండా ఎవరైనా ఉంటారా? అది మానవ సహజం. ఆ కళ్ళకంటాం అందరూ సమానంగా ఉంటే బాగుండు అని చెప్పని. కానీ మనం ఈ ప్రయోగం చేశాం. వందేళ్ల క్రితం చర్చ అంటే ఊరికే సిద్ధాంతపరమైన చర్చ, ఇవాళ అట్లా కాదు. ఇవాళ అనుభవంతో మనం చర్చిస్తున్నాం. ఈ వంద నూట పదేళ్లలో అందరినీ సమానం చేసేయాలి, పన్నులన్నీ లాగేయాలి, ఆస్తులు ఎవరి దగ్గర సమకూరకూడదు, అన్నీ ప్రభుత్వమే చూసుకుంటుంది, ఈ పంపిణీ చేస్తే సరిపోతుందని చెప్పిన సిద్ధాంతం కొన్ని ప్రాంతాల్లో వచ్చింది. రష్యాలో వచ్చింది. రష్యన్ రెవల్యూషన్ పంతొమ్మిది వందల పదిహేడులో వచ్చింది ఆ కారణంగానే. మరి రష్యా సోవియట్ యూనియన్గా విస్తరించింది, తూర్పు యూరప్ దేశాలకు వెళ్ళింది, మరెన్నో దేశాలకు వెళ్ళింది. చాలా చోట్ల గొప్ప ప్రయోగశాలలాగా ఒకే సంస్కృతి, ఒకే మతం, ఒకే ఒంటి రంగు, ఒకే భాష, ఒకే చరిత్ర ఉన్న దేశాలు మొక్కలైపోయి ఒకటేమో ఈ సిద్ధాంతం, ఈ సోషలిస్ట్ సిద్ధాంతం, అందరికీ పనిచేయడం, మరొకటేమో సంపద పెంచడం, నైపుణ్యాన్ని ఇవ్వటం, సంపద సృష్టిలో భాగస్వాములుగా చేయటం. ఈ రెండు సిద్ధాంతాల మధ్య ఆ పోటీ జరిగింది. ఇప్పటికి కూడా ఉత్తర కొరియా ఉంది. ఉత్తర కొరియా పూర్తిగా అందరికీ సమానంగా పంచటం, ఎవరి దగ్గర ఎక్కువ లేకుండా చేయటం, ఆ సిద్ధాంతం మీద నిలబడి ఉంది. ఆ దేశం అడుక్కు తింటుంది ఇవాళ, అడుక్కు తింటుంది, లిటరల్గా అడుక్కు తింటుంది. దాని పక్కనే దక్షిణ కొరియా ఉంది. అదే భాష, అదే సంస్కృతి, అదే దేశం. పంతొమ్మిది వందల యాభైల దాకా ఒకటే దేశం. ఇవాళ దక్షిణ కొరియా మనం తేరిపారా చూడలేనంత సంపదలో ఉన్న దేశంగా అయింది. మన కార్లు, హ్యూండై కార్లు అంటే దక్షిణ కొరియా నుంచి వచ్చినాయి. మన రెఫ్రిజిరేటర్లు శాంసంగ్ వగేరా అని దక్షిణ కొరియా నుంచి వచ్చినాయి.
మొబైల్ ఫోన్లు పూర్వకాలం అంతా దక్షిణ కొరియా నుంచి. ఇజ్రాయెల్ చూసుకోండి, లేకపోతే మీకు తైవాన్ చూసుకోండి, లేదంటే సింగపూర్ చూసుకోండి. ఇవన్నీ కూడా మనకంటే బీదలుగా ఉన్న దేశాలు గత అరవై డెబ్బై ఏళ్ళుగా మారినాయి. ఏం చేసినాయి? పంపిణీ మీద దృష్టి పెట్టినాయా, సంపద సృష్టి మీద దృష్టి పెట్టినాయి? ఇవన్నీ కూడా సంపద సృష్టిని పెంచినాయి. అంటే మనిషి మేధస్సుని పెంచే ప్రయత్నం చేసినాయి. ఒక తల్లి పుట్టిన బిడ్డలు కూడా ఒక్కో అందరూ సమానం గారు. అందరికి ఆస్తులు సమంగా పంచినా కూడా ఒక్కొక్కరి తీరు ఒక రకం. కొందరేమో మరి గొప్ప ఇన్నోవేషన్తో బాగా ఉత్పత్తి చేయగలిగి, అమ్మగలిగి, నైపుణ్యాన్ని ఉపయోగించగలిగి, వస్తువులను సేవలను అమ్మగలిగి సంపాదించే శక్తి కొందరికి ఉంటుంది. కొంతమంది మంచి ఆర్టిస్టులు అవుతారు. కొంతమంది సరదాగా జీవితాన్ని గడిపేద్దామని, నాకు పెద్ద అవసరాలు లేవు, ప్రకృతిని చూస్తే ఆనందిస్తాను అనుకుంటారు. తప్పులేదు, ఎవరి జీవితం వాళ్ళది. ఒక జీవితం ఒక తరం అయ్యేసరికి ఒకే తల్లికి పుట్టిన బిడ్డల్లో కూడా బోలెడంత తేడా వచ్చేస్తుంది. తల్లిదండ్రులు అన్యాయం చేయడం వల్ల కాదు కదా. ఆ తేడా లేకుండా సమంగా చేసాం అనుకోండి, అసలు మనిషికి పెరగడానికి కోరికే ఉండదు. నేను కష్టపడ్డా కష్టపడకపోయినా, మేధస్సు ఉపయోగించినా ఉపయోగించకపోయినా నాకేం తేడా ఉండదు, హాయిగా నాకు నెల నెలా వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, అందరూ సమానంగా ఉంటామంటే ఎవడన్నా పని చేస్తాడా? ఎవడన్నా కొత్త పుంతలు దొక్కుతాడా? మానవ సమాజం ఇట్లానే ఉంటుంది. ఉత్తర కొరియాలో ఉన్నట్టుగా నిరుపేద సమాజంగా మారిపోతాం. కాబట్టి మనం చూడవలసింది ఏంటంటే, సంపద పెంచుతూ సంపద పెంచే అవకాశాలు అందరికీ అందాలి. సంపద పెంపులో పాల్గొనే అవకాశం ఏంటి ఏంటి? మనిషికి కావాల్సింది మేధస్సు. ఆధునిక యుగంలో గోతులు తవ్వి గుంతలు పూడిస్తే అది సంపద కాదు. అది పూర్వకాలం అది ఒక్కటే పని, అరక దున్నటము, గోతులు తవ్వటము, గుంతలు పూడ్చటము. ఇవాళ అట్లా కాదు, టెక్నాలజీ, మేధస్సు. మేధస్సు వికాసం కనుక అందరికీ సమంగా ఉంటే, ఆర్థిక వ్యవస్థ పెరగడానికి ప్రభుత్వం తన పని తాను సమర్థంగా చేస్తే, ఆ మేధస్సు వచ్చడానికి మంచి విద్య ఇవ్వటం, ఉత్పాదకతకు మంచి ఆరోగ్యం ఇవ్వటం, మరుగు సదుపాయాలు కల్పించడం, చట్టబద్ధ పాలన ఇవ్వటం, మన ఆస్తులకి హక్కులకి రక్షణ ఇవ్వటం, అందరికీ ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఇవ్వటం, అది ఇచ్చే అప్పుడు వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి ఆసక్తిని బట్టి సంపద పెరుగుతూ ఉంటుంది, అందరూ పెరుగుతారు. ఆ నేపథ్యంలో చూడాలి. మనకి ఈ సంపద పంపిణీ చేయడం ముఖ్యం అని చెప్పి అనుకునే వాళ్ళు బాగా ఎక్కువ పన్ను రేట్లు కావాలి, ఆదాయ పన్ను రేట్లు ఎక్కువ కావాలి. అలాగే వారసత్వ పన్ను వేసేసి ఆస్తి మొత్తంలో చాలా భాగాన్ని ప్రభుత్వం తీసుకోవాలి పిల్లలకి దక్కకుండా. లేకపోతే వెల్త్ ట్యాక్స్ మీ దగ్గర మొత్తం పన్నులు కట్టడమే కాకుండా, ఆదాయ పన్నులు వగైరా కట్టడమే కాకుండా మీ దగ్గర ఉన్నటువంటి మీ సంపదను బట్టి మళ్ళీ నెల నెల ఏడాదికో చెల్లించాలి. ఈ భావాలతో వస్తారు.
ఇవి మనం చేసాం గతంలో. మన దేశంలోనే పంతొమ్మిది వందల ఎనభై ఐదు దాకా మనకి వెల్త్ ట్యాక్స్ ఉండింది, inheritance tax, వారసత్వ పన్ను ఉండింది. రెండు వేల పదిహేను దాకా వెల్త్ ట్యాక్స్ ఉండింది, సంపద మీద పన్ను ఉండింది. వెల్త్ ట్యాక్స్ రెండు వేల పన్నెండు పదమూడు సంవత్సరం ప్రాంతాల్లో తీసేసినప్పుడు ఎనిమిది వందల కోట్లు. ఇంత పెద్ద దేశంలో మనం వసూలు చేసిన డబ్బు ఏడాదికి ఎనిమిది వందల కోట్లు. అంటే పన్నులు వసూలు చేయడానికి ఖర్చు కూడా రావట్లా. కానీ ప్రతి కుటుంబం మీద వేధింపు. ఓ నీ దగ్గర ఎంత వెళ్తుంది, నువ్వు తక్కువ చెప్పావు, ఎక్కువ ఉండి ఉంటుంది, బంగారం ఉండి ఉంటుంది, వేరే ఉండి ఉంటాయి, ఆస్తులు ఉండి ఉంటాయి, హెరాస్మెంట్, అవినీతి. కానీ సంపద పెరగల, ప్రభుత్వానికి ఆదాయం పెరగల. అలాగే వెల్త్ ట్యాక్స్ ఏమైంది? వెల్త్ ట్యాక్స్ వేస్తే ఏమవుతుంది? ఆ డబ్బులు వస్తాయని కూడా చాలా పొరపాటు. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లలకి ఇవ్వాలని కోరుకుంటారు. మనకి ఇష్టం ఉన్న లేకపోయినా ప్రతి తల్లిదండ్రులు, మీ తల్లిదండ్రులు అంతే, మా తల్లిదండ్రులు అంతే, పిల్లలకి ఇవ్వాలని కోరుకుంటారు. ప్రభుత్వం పిల్లలకి ఇవ్వకుండా చేస్తుందంటే వాళ్ళు ఏం చేస్తారు? ఓహో, నేను చనిపోయిన తర్వాత వాళ్ళం ఎందుకు, చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఆస్తులు వచ్చేట్టుగా నేను జాగ్రత్త పడతాను. రకరకాల మార్గాలు ఉన్నాయి దానికి. రెండు, ఎట్లాగో నా పిల్లలకి ఆస్తి రాకపోతే, నాకు నాకు డబ్బులు మిగలకపోతే ఎందుకు ఇంత కష్టపడ్డా నేను హాయిగా కాలమే కాలేసి కూర్చుంటాను. ఏ కొత్త ప్రయత్నాలు చేయండి నేను. ఆర్థిక వ్యవస్థ పెరగదు, ఆదాయాలు పెరగవు. మూడు, బాగా ఖరీదైన వాళ్ళు, పెద్దవాళ్ళు అనుకునే దేశంలో పది పదిహేను వేల మంది ఉన్నారు బాగా పెద్దవాళ్ళు. వాళ్ళ చుట్టూ ఆర్థిక వ్యవస్థ తిరుగుతుంది. వాళ్ళు పెట్టే పెట్టుబడులు, వాళ్ళ నిర్ణయాల మీద ఆర్థిక వ్యవస్థ నిలబడుతుంది. కంపెనీలు నడిచేంత వాళ్ళ వల్లే. వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు ఐదు వందలు వెయ్యి కోట్లు, కొందరు పదివేల కోట్లు, ఇరవై వేల కోట్లు అలా ఉంటారు, కొందరు లక్ష కోట్లలో ఉన్నారు. వాళ్ళకి ఈ దేశం ఆ దేశం తేడా లేదు. ఎక్కడ పన్నులు తక్కువ ఉంటే, ఎక్కడ అవినీతి తక్కువ ఉంటే, ఎక్కడ వాళ్ళని గౌరవంగా చూస్తే, ఎక్కడ జీవన ప్రమాణాలు బాగుంటే, ఎక్కడ పన్నులు తక్కువ ఉంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోతున్నారు, ప్రపంచంతో వెళ్ళిపోతున్నారు. ఇప్పటికే హై నెట్వర్త్ ఇండివిజువల్స్ అంటాం, బాగా కోట్ల రూపాయల ఆదాయం ఉండేవాళ్ళు ప్రతి ఏడాది కొన్ని వేల మంది భారతదేశం నుంచి ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నారు. అక్కడి నుంచి ఇక్కడ రావట్లా, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నారు. ఎందుకంటే గ్లోబలీకరణ జరిగింది, ఇప్పుడు ప్రపంచీకరణ జరిగింది. ప్రపంచం అంతా ఒక్కటే. చిన్ననాటి నుంచి కూడా, చిన్న వాళ్ళ దగ్గర నుంచి కూడా ఈ టెక్నాలజీ, టీవీ ఛానళ్ళు, లేకపోతే సోషల్ మీడియా, మరొకటి, ప్రపంచం అంతా ఒకటిగా ఉంది. ఆ కల్చరు, ఈ పాటలు అవి కూడా ఈ పాతకాలం ఘంటసాలను సుశీల పాటలు ఎవరు వింటలా. ఇదంతా అదేదో మరి కొత్తగా వచ్చే వెస్టర్న్ సింగర్స్ నాకు ఎవరి పేర్లు కూడా తెలియవు. ఆ పాటలు, ఆ సంస్కృతి దానిలో ఇమిడిపోయినారు. కాబట్టి ప్రపంచం అంతా ఒక్కటే వాళ్ళకి. వాళ్ళందరినీ పోగొట్టున్నాం అనుకో, నష్టపోయేది ఎవరు? మనం మనం నష్టపోతాం. కాబట్టి వినడానికి చూడడానికి ఇవి బాగుంటాయి. ఏది ఆదాయ పన్ను పెంచితే బాగుంటుంది, లేకపోతే వారసత్వం మీద పన్నేస్తే బాగుంటుంది. ఆఫ్టర్ ఆల్ అప్పనంగా వాడి కొడుకులకి కూతురు కలటం ఏంటి, సమాజానికి కావచ్చు కదా. లేకపోతే సంపద మీద పన్నేస్తే బాగుంటుంది, కాగితం మీద బాగుంటుంది. ఇవన్నీ ప్రయత్నం చేసాం, ఇవన్నీ విఫలమైనాయి.
గ్యారంటీగా విఫలం అవుతాయి. అందులో మన మన దేశం లాంటి చోట్ల మరింత గ్యారంటీగా, ఎందుకంటే ఈ దేశంలోనే ఉండాలని సంపన్నులు ఎవరు ప్రత్యేకంగా వాళ్ళకేం లేదు. మన దేశం మీద మమకారం తప్ప ఇక్కడ ఉండకపోతే మన నష్టం అనుభవం వాళ్ళకి అరకలేదు. మనం కోరి వాళ్ళని పంపించేసిన వాళ్ళు అవుతాం. ఒకప్పుడు ఈ దేశంలో ఆదాయ పన్ను తొంభై ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బైల దశకంలో రెండు లక్షల రూపాయలు దాటిన ఆదాయం ఉంటే ఆదాయ పన్ను ఎనభై ఐదు శాతం, అంటే లక్ష రూపాయలు అదనంగా ఆదాయం వస్తే ఎనభై ఐదు వేలు పన్ను కట్టాలి, పదిహేను వేలు మిగిలింది, పదిహేను కూడా మిగటలా. ఎనభై ఐదు వేల మీద మళ్ళీ పదిహేను పర్సెంట్ సర్ఛార్జ్ వేశారు. ఎనభై ఐదు మీద పదిహేను అంటే పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు. ఈ రెండు కలిపితే తొంభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు లక్ష రూపాయల మీద పన్ను. మిగిలింది మీకు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు. ప్రభుత్వానికి ఏమన్నా పన్నులు వచ్చినా అనుకుంటున్నారా? ఆదాయం అంతా బ్లాక్ మనీ కింద మారింది, లేకపోతే లంచాల కింద వెళ్ళింది. ప్రభుత్వానికి పన్నులే పెరగల, ఒక అవినీతిమయ వ్యవస్థ నిర్మాణం చేశాం. అందుకని వినడానికి ఎవరికైనా సరే రక్తం పొంగుతుంది. అరే వాడికి ఉంది, నాకు లేదు, వాడి దగ్గర లాక్కుంటే బాగుంటుంది అన్న భావం ప్రతి ఒక్కడికి ఉంటుంది. అది మానవ సహజం. అది అందరికీ సమానంగా ఉంటే బాగుంటుంది పుట్టుకతోనే అన్న భావం అందరికీ ఉంటుంది. కానీ అందరూ సమానం అనేది ఎప్పుడు నడవదు. అందరికీ సమాన అవకాశాలు కావాలి. పేదరికంలో పుట్టినా కూడా మేధస్సు వికసించాలి అంటే మంచి ప్రమాణాల విద్య, ఉత్తుత్తి విద్య, సర్టిఫికెట్లు, మార్కులు కాదు. నిజంగా పనికొచ్చే బుద్ధి కావాలి, సంపద సృష్టించే నైపుణ్యం కావాలి, మంచి ఆరోగ్యం అందాలి, మౌలిక సదుపాయాలు పెరగాలి. నాకు కొత్త ఐడియా వస్తే కొత్త ఉత్పత్తి చేయడానికి సిద్ధంగా ఉంటే నాకు నేను ఎలాంటి వాడినైనా కూడా ఏ నేపథ్యం నుంచి వచ్చినా కూడా నాకు మిగతా వాళ్ళతో పోటీపడే అవకాశం రావాలి. అందుకోసం గట్టిగా ప్రయత్నం చేయాలి. అది ఖచ్చితంగా వైఫల్యం ఉంటే దాన్ని సవరించాలి, అంతే తప్ప అందరినీ సమానం చేసేద్దాం, డబ్బున్నవాడి దగ్గర డబ్బు లాగేసుకుందాం, లాగేసుకుంటే సమానత్వం వచ్చేస్తుంది, ఇది పూర్తిగా పొరపాటైనటువంటి ఆలోచన. కానీ చాలా ఆకర్షణీయమైన ఆలోచన. అలా చేసిన దేశాలన్నీ కూడా నాశనం అయిపోయినాయి. ఉత్తర కొరియా, దక్షిణ కొరియా. ఉత్తర కొరియా సర్వనాశనం అయిపోయింది, దక్షిణ కొరియా బాగుపడింది. తూర్పు జర్మనీ, పశ్చిమ జర్మనీ. తూర్పు జర్మనీ నుంచి పశ్చిమ జర్మనీ పోవడం కోసం కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రాణాలకు తెగించి మరీ మేము పోతామన్నారు. అక్కడి నుంచి ఇటు ఒకటి రాలా. చివరికి ఆ దేశాలు రెండు విలీనం అయిపోయినాయి, వీళ్ళు వాళ్ళతో కలిసిపోయారు. సోవియట్ యూనియన్ అంతర్ధానం వైపు పదిహేను పదిహేను దేశాలుగా మొక్కలైపోయింది. తూర్పు యూరప్ అందరూ అవన్నీ వదిలేసి, తప్పు చేసాం వదిలేసి మళ్ళీ ఆర్థిక స్వేచ్ఛ, ఆర్థిక ప్రగతి, మౌలిక సదుపాయాల కల్పన దానిలోకి వెళ్ళారు. ప్రపంచమంతా చూసాం మనం, ఒక్క దేశం కూడా మినహాయింపు లేదు. అందుకని విఫల రాజ్యాలు, విఫల పద్ధతులు కాకుండా, గతంలో చేసిన తప్పిదాలు మళ్ళీ చేయకుండా ఆర్థికంగా పెంచటము, అందరికీ అవకాశాలు ఇవ్వటము, ఈ రెండు మన ముందు మంత్రాలు కావాలి.
కానీ సార్, ఒక్క శాతం ప్రజల దగ్గర నలభై శాతం సంపద ఉన్నప్పుడు ఆ సంపన్నులని కొంచెం ట్యాక్స్ చేయడంలో తప్పేంటి?
అందుకనే ఇన్కమ్ ట్యాక్స్ ఉంది కదా. ఇన్కమ్ ట్యాక్స్లో మనకి ప్రోగ్రెసివ్ ట్యాక్సేషన్. ఉదాహరణకి మనకి ఐదారు లక్షల రూపాయల ఆదాయం అంటే పది శాతం కూడా పడదు ఇన్కమ్ ట్యాక్స్.
మీకు పది లక్షల రూపాయలు పదిహేను లక్షల రూపాయలు దాటితే ముప్పై శాతం పడుతుంది. ఆ పైన ఉంటే ఇంకా ముప్పై శాతం మీద సర్ఛార్జీలు కూడా ఉన్నాయి, సెస్లు ఉన్నాయి, అది ఇంకొక నాలుగు శాతం పడుతుంది పన్నుల మీద. ఇంకా కొంచెం ఎక్కువ ఆదాయం వస్తే నలభై మూడు శాతం దాకా పెడుతుంది. కాబట్టి ప్రోగ్రెసివ్ ట్యాక్సేషన్ మంచిదే, ప్రపంచం అంతా ఉన్నది. ప్రపంచం అంతా కూడా మీ ఆదాయాన్ని బట్టి మీ మీద ఆదాయ పన్ను ఉంటుంది. ఎక్కువ ఆదాయం ఉన్న వాళ్ళ మీద ఎక్కువ ఆదాయ పన్ను ఉంటుంది. అంతేకాని అది అసలు రేపొద్దున సంపాదించడాన్ని ప్రోత్సాహం చేయకుండా నిరోధించేది, మీకు ఆసక్తిని పోగొట్టేది, ఇన్సెంటివ్ లేకుండా చేసేది. నేను కష్టపడ్డా కష్టపడిపోయినా తేడా లేదు కదా, నాకు కొత్త ఆలోచన రిస్క్ తీసుకున్నా తీసుకున్నా తేడా లేదు కదా, నేను రిస్క్ తీసుకోవాలి, కాలుమే కాలేసి కూర్చున్నా అనిపించేది. అలా ఉన్నట్టయితే ఆర్థిక వ్యవస్థ స్తంభించిపోతుంది, పేదరికం అందరికీ మిగులుతుంది. ఆధునిక ఆర్థిక వ్యవస్థలో ఏంటంటే మార్కెట్ ఎకానమీలో ఆర్థిక స్వేచ్ఛ, పోటీ, కాంపిటీషన్ ఉంది, పోటీ ఉంది, చాయిస్ ఉంది మనకి. మనం మన ఇష్టం వచ్చింది మనం కొనొచ్చు, ఇదే కొను ఈ రేటుకి కొను ఎవడు చెప్పట్లేదు మనకి. కొనే వాళ్ళకి స్వేచ్ఛ ఉన్నది, చాయిస్ ఉన్నది, మరి పోటీ ఉన్నది. ఈ ఆర్థిక స్వేచ్ఛ, పోటీ, చాయిస్ ఉన్నటువంటి సమాజాల్లో అందరి జీవన ప్రమాణాలు పెరుగుతాయి. ఇవాళ భారతదేశంలో నూటికి తొంభై తొమ్మిది మందికి ముప్పై ఏళ్ల క్రితంతో పోలిస్తే ఖచ్చితంగా జీవితం అంతకంటే చాలా బాగుంది ఇవాళ. ఆనాడు ఫోన్లే నూటికొక్కటి కూడా ఉండేది కదా, ఇవాళ నూటికి దాదాపు నూరు మందికి ఫోన్లు ఉన్నాయి. టెక్నాలజీ పెరిగిన కొద్దీ, ఆర్థిక వ్యవస్థలో పెరిగిన ఆర్థిక వ్యవస్థ ఫలితాలు అందిన కొద్దీ గతంతో పోలిస్తే జీవన ప్రమాణాలు పెరుగుతాయి. కానీ అసమానతలు పెరుగుతాయి, అది కూడా వాస్తవం. ఎందుకంటే అందులో ఆధునిక టెక్నాలజీలో మీరు పోటీ పడ్డప్పుడు పది మంది పోటీ పడ్డారు ఒక ఉత్పత్తిలో, తొమ్మిది మంది వివిధ కారణాల నెగ్గలేకపోయినారు, ఒక్కళ్ళు నెగ్గారు. కాబట్టి మార్కెట్లో ఎక్కువ అమ్ముకునే అవకాశం వాళ్ళకు వస్తుంది, ఎక్కువ లాభాలు వాళ్ళ దగ్గర చేరతాయి. ఆ డబ్బుని మళ్ళీ సద్వినియోగం చేసినంత వరకు మళ్ళీ పెట్టుబడి పెట్టడం, మళ్ళీ దాని నుంచి సంపద సృష్టించడం, ఉపాధి కల్పించడం, ఆర్థిక ప్రగతి దోహదం చేయడం జరిగిందనుకోండి, అది ఎవరి పేరుతో ఉంటే నాకేం కావాలి? అంబానీ అదాని నేషనల్ హైవేస్ నిర్మాణం చేస్తున్నంతకాలం, పోర్టులు నిర్మాణం చేస్తున్నంతకాలం, ఆర్థిక వ్యవస్థ పెరగడం కోసం పరిశ్రమల్లో పెట్టుబడులు పెడుతున్నంతకాలం అది లాభం వచ్చేది మన దేశంలోనే కదా, మన ప్రజలకే కదా ఉపాధి వచ్చేది, సౌకర్యాలు పెరిగేది. కాబట్టి వాళ్ళని పోగొట్టుకున్నాం అనుకోండి, వాళ్ళ మీద కోపంతో, మొహం మీద కోపంతో ముక్కును కోసుకున్నాం అనుకోండి, వాళ్ళదేం పోయింది? వాళ్ళు దుబాయ్ అది పోతానంటారు, అమెరికా పోతానంటారు, ఐర్లాండ్ ఐర్లాండ్లో ట్యాక్సులు లేవు, చాలా తక్కువ, ఐర్లాండ్ పోతానంటారు. ఆ దేశాలకు పన్నులు వస్తాయి. క్రమక్రమంగా మన దేశంలో పెట్టుబడులు కూడా మానేస్తాయి. ఈ దేశంలో పెట్టుబడి ఎందుకంటే యూరోప్లో పెట్టుకుందాం, అమెరికాలో పెట్టుకుందాం, మరో చోట పెట్టుకుందాం అనుకుంటారు. ఎక్కడ బాగుంటే అక్కడ. చివరికి ఏమైంది, మనం గొప్ప చేస్తున్నాం అనుకుని నాశనం అయిపోతున్నాం.
కాబట్టి సంపద సృష్టిని పెంచడం అవసరం, కానీ దాన్ని తుంచటం, ఆ ఉత్సాహం నీరుగారిపోయింది అనుకోండి, ఆ ఇన్సెంటివ్ లేదనుకోండి, మనందరం నష్టపోతాం. చివరికి డబ్బులు వచ్చేది కూడా లేదు. చెప్పారు ఇంతకుముందే, తొంభై ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం పన్నులు ఉంటే ఏం జరిగిందో. లాఫేర్ కరువు అని ఒకటి ఉన్నది. పన్నులు మరీ ఎక్కువ లేకుండా సరళంగా ఉండి సమర్థంగా వసూలు చేస్తే, న్యాయంగా వసూలు చేస్తే అప్పుడు పన్నుల ఆదాయం పెరుగుతుంది. కానీ రేటు పెంచిన మాత్రం చేత ఆదాయం పెరగదు. రేటు పెంచితే వేధింపు పెరుగుతుంది, అవినీతి పెరుగుతుంది, ప్రజల్లో అసహనం పెరుగుతుంది. డబ్బున్న వాళ్ళు ఇంకో దేశాన్ని పొగల వాళ్ళు పారిపోతారు, డబ్బు లేని వాళ్ళు ఇంకో అవకాశం లేని వాళ్ళు మిగిలిపోతారు. దానివల్ల నష్టం మనకే జరిగేది.
సార్, ఫ్రాన్స్, జపాన్, ఇంకా సౌత్ కొరియా ఇలాంటి ప్రోగ్రెసివ్ కంట్రీస్లోనే inheritance tax ఉన్నప్పుడు మన చాలా అసమానతలు ఉన్న ఈ మన దేశంలో inheritance tax ఉండడం వల్ల మంచి జరుగుతుంది కదా.
మీరు కొన్ని దేశాలు ఉన్నాయి చెప్పారు. స్వీడన్ ప్రపంచంలో బహుశా అత్యంత సంపన్నమైన దేశం, జీరో inheritance tax, సున్నా. సింగపూర్, లేకపోతే ఇజ్రాయెల్, లేకపోతే నార్వే, ఉత్తర యూరోప్లో ఉన్న దేశం, చాలా సంపన్నమైన దేశము, చాలా నాగరికమైన దేశము. న్యూజిలాండ్, మరి లగ్జంబర్గ్, లేకపోతే హాంకాంగ్, చివరికి చైనా, ఎస్టోనియా, ఇజ్రాయెల్ చెప్పాను ఇంతకుముందు మీకు. అట్లాగే కెనడా, ఆస్ట్రియా, ఆస్ట్రేలియా, ఇక్కడ ఎక్కడ inheritance tax లేదే. కొన్ని దేశాల్లో ఉన్నమాట వాస్తవం. జర్మనీలో ఉంది, జపాన్లో ఉంది, దక్షిణ కొరియాలో ఉంది. కానీ ఆ దేశాల్లో కూడా మీరు సంపన్న దేశాలు పెట్టిన చోట కూడా పన్నులు చాలా నామమాత్రం వస్తున్నాయి. ఆ పన్నులు వాళ్ళు వసూలు చేసే డబ్బు ఆ దేశాల్లో బ్లాక్ మనీ లేదు, ఆ దేశాల్లో పన్నులు ఎగ్గొట్టడం చాలా తక్కువ, ఆ దేశాల్లో అవినీతి లేదు, చట్టబద్ధ పాలన ఉంది, సమర్థ పాలన ఉంది. అయినా కూడా పన్నులు వసూలు చేయగలుగుతుంది సున్నా పాయింట్ ఐదు శాతం సగటున జీడిపిలో ఈ పన్ను. ఊరికేదో చేస్తున్నామో అసమానత తొలగించడం కోసం చెప్పిన సిగ్నల్ కోసం తప్ప. రెండోది, ఆ దేశాల్లో మిగతావన్నీ బాగున్నాయి, మంచి ప్రమాణాలు, సేవలు ఉన్నాయి, ప్రజలకు ఆ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది, అడుగడుగున అవినీతి లేదు. కాబట్టి ఒకవేళ కొన్ని పన్నులు వేసినా ఆ దేశాలు అంటిపెట్టుకోవచ్చు, అయినా విడిపోతున్నారు. అమెరికా లాంటి దేశం, అంత గొప్ప దేశం, అంత సంపన్న దేశం కూడా పన్నులు ఎక్కువైపోయినాయని చెప్పిన ఐర్లాండ్లో చాలామంది హెడ్ ఆఫీసులు పెట్టుకున్నారు. మీరు చెప్పే గూగుల్ కానీ, లేకపోతే ఫేస్బుక్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, వీళ్ళు చాలా కంపెనీలు హెడ్ ఆఫీసులు ఇవాళ ఐర్లాండ్లో ఉన్నాయి. దానికోసం మళ్ళీ ఈ ప్రభుత్వాలన్నీ తల్లగట్టు తల్లబట్టుకుని ఒక మినిమం ఆల్టర్నేట్ ట్యాక్స్ అని చెప్పని కనీసం పదిహేను పర్సెంట్ అంత ట్యాక్స్ వేద్దామని నేను తీర్మానించుకున్నారు. మీ దేశంలో అన్నా మా దేశంలో అన్నా ట్యాక్స్ పడాలని చెప్పి తంటాలు పడుతున్నారు. ఇప్పుడు అమెరికా లాంటి దేశంలోనే వాళ్ళు అక్కడ ఆ దేశాన్ని కూడా ఇంకో దేశంలో పన్నులు కడుతుంటే భారతదేశంలోనే ఉండాలని కట్టుబట్టుకున్న ఎంతమంది ఉంటారు?
అడుగడుగునా అవినీతి, మౌలిక సదుపాయాలు అధ్వాన్నంగా ఉన్నాయి, చట్టబద్ధ పాలన లేదు, పన్నులు ఎక్కువగా వేస్తున్నారని భయం ఉన్నది, పిచ్చి పిచ్చి చేస్తున్నారని భయం ఉన్నది. ఎందుకుంటారు ఇక్కడ? ఇప్పటికే మన దేశం హై నెట్వర్త్ ఇండివిజువల్స్ని, అంటే కోట్ల రూపాయల ఆదాయం ఉన్న వాళ్ళని ప్రతి సంవత్సరం కొన్ని వేల మందిని కోల్పోతున్నామని పత్రికలు ఘోషిస్తున్నాయి. ఎవరైతే ఇలాంటి పన్నులు వేయాలంటున్నారో వాళ్ళే అంటున్నారు మళ్ళీ, చూసారా ఈ దేశం నుంచి వెళ్ళిపోతున్నారు, నిజం వెళ్ళిపోతున్నారు, బలవంతంగా ఆపుతారా మీరు? ఉత్తర కొరియాలాగా ఈ దేశాన్ని జైలులాగా పెడతారా? తూర్పు జర్మనీలాగా ఈ దేశాన్ని జైలులాగా పెట్టి బయటకు వెళ్తే కాల్చేస్తామంటారా? అనలేరు కదా, వెళ్ళిపోతారు. నష్టం ఎవరికి? డబ్బున్నవాడు ఈ దేశం నుంచి మొత్తం తీసుకుపోయి ఇంకో దేశంలో పెట్టుకుని ఇక్కడ పెట్టుబడి కూడా పెట్టుకున్నట్టు నష్టపోయేది ఎవరు? కాబట్టి ఇది చూడడానికి మన బాగున్నట్టు అనిపిస్తుంది, చివరికి నష్టం జరుగుతుంది. మన వేళ్లతో మన కళ్ళు పొడుచుకున్న వాళ్ళు అవుతాం. మనం గుర్తించాలి, ఒక ఒక తల్లిదండ్రులు కూడా ఒకే కుటుంబంలో పుట్టిన పిల్లలు కూడా పిల్లలందరూ ఒకే రకంగా ఉండరు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉంటారు. కొంతమంది డబ్బు సంపాదించాలని ఉంటుంది, కొంతమంది పోటీ ప్రపంచంలో తట్టుకుంటారు, మరి కొంతమంది బాగా ఆడతారు, కొంతమంది మంచి రచనలు రాస్తారు, కొంతమంది బాగా పాడతారు, కొంతమంది సరదాగా జీవితం ఆనందిద్దామని కూర్చుంటారు. వాళ్ళ ఇష్టం అది. అందరికీ సమానంగా ఆస్తి పంచిన ఒక జీవితకాలం వేసరికి ఎంత తేడాలు వస్తున్నాయి? మనం ఏమంటున్నాం, ఈ తేడాలు అనవసరం, అందరినీ సమానం చేయాలి శాశ్వతంగానే. ఇంకెందుకు పని చేస్తారు? ఇంకా పని చేయాల్సిన అవసరం ఏంటి? ఒక మనిషి పేదరికం నుంచి బయటపడేది మేధస్సు వికసించేటువంటి విద్య అందినప్పుడు, ఆరోగ్యం అందినప్పుడు, ఆర్థిక వ్యవస్థ పెరిగినప్పుడు, ఉపాధి అవకాశాలు వచ్చి ఆదాయాలు పెరిగినప్పుడు తప్ప ఎవరో డబ్బులు ఇస్తే మనం బాగుపడం. ప్రపంచంలో ఎవరో డబ్బుల పంపిణీ వల్ల బాగుపడ్డ దేశం ఒక్కటి కూడా లేదు. మీరు ఎక్కడ పుట్టినా కూడా మీకు మంచి విద్య అంది, ఎవరితోనైనా పోటీపడే శక్తి వచ్చిందనుకోండి, ఈక్విటబుల్ ఆపర్చునిటీ అంటాం. సమానమైన అవకాశాలు కావాలి, సమానమైన డబ్బు కాదు. నిజమైన సమానత్వానికి మార్గం సమానమైన డబ్బు కాదు, సమానమైన ఆస్తులు కాదు, సమానమైన అవకాశాలు. ఆధునిక వ్యవస్థలో సమాన అవకాశాలు ఉంటే నిజంగా కొంచెం కష్టంలా ఉండి కొంచెం కడుపు మంటితేనే ఆ కసి ఉంటుంది పెరగాలని చెప్పి. అందుకనే మధ్యతరగతి నుంచి బాగా పెరుగుతారు. డబ్బున్న వాళ్ళ కుటుంబాల నుంచి చాలా కొద్దిమందే పెరుగుతారు. నిజంగా ప్రతిభ చూపెట్టే తపన, ఆ కసి ఉండేది కొద్ది మందికే. ఒకటి రెండు తరాల్లో వాళ్ళు కిందకి వెళ్ళిపోతారు, ఈ మధ్యతరగతి పెరుగుతారు, నైపుణ్యాన్ని పెంచుకుని, విద్యని పెంచుకుని, సంపాదించే శక్తిని పెంచుకుని. ఆ కసి ఉండటం వల్ల ఇలా సంపాదించాలి, లేకపోతే కొత్తవి చేయాలి, కొత్త ప్రయోగాలు చేయాలి, కొత్త వ్యాపారం చేయాలి, కొత్త రకాల ఉత్పత్తులు చేయాలి, కొత్త మార్కెటింగ్ తీసుకోవాలి. ఆ కసి వల్ల సమాజం పెరుగుతుంది, ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది. మనం దాన్ని చంపేసాం అనుకోండి, మొహం మీద కోపంతో ముక్కును కోసుకున్నట్టు అవుతుంది.
సార్, మనం సమాన అవకాశాల గురించి చెప్పారు కదా మీరు. ఇప్పుడు వారసత్వ పన్ను తీసుకొని రావడం వల్ల అయితే డబ్బున్న వాళ్ళకి ఎప్పుడైనా కానీ ఏదైనా they are privileged కదా, అంటే ఏదైనా ఈజీగా చేయవచ్చు వాళ్ళు. వాళ్ళు ఏదైనా తప్పు చేసినా తప్పించుకోవచ్చు, ఏదైనా చేయాలనుకున్నా కానీ వాళ్ళకు రీచ్ ఉంటుంది. బట్ సమాన అవకాశం అనేది పూర్ పీపుల్కి రావాలంటే
విద్య, ఆరోగ్యం, చట్టబద్ధ పాలన.
ఈ మూడు ప్రపంచంలో ఎక్కడైనా ఉండాలి. మన దేశంలో అవి తగలెట్టేశాం. విద్యకు కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నాం. అయినా నూటికి ఎనభై మంది పిల్లలకి కేవలం పుట్టిన పరిస్థితుల కారణంగా మేధస్సున్నా వికసించే అవకాశం లేదు. తెలివితేటలున్నాయి. తెలివితేటలు అదృష్టం కొద్దీ డబ్బున్నవాడి సొత్తు కాదు. సమాజంలో అన్ని వర్గాల్లో తెలివితేటలని దేవుడు కానీ ప్రకృతి కానీ పంచారు. ఆ తెలివి వికసించే విద్య ప్రపంచం అంతా ఇస్తున్నారు. డబ్బున్న దేశాల్లో ఇస్తున్నారు, కొన్ని అంతగా డబ్బు లేని దేశాల్లో ఇస్తున్నారు, మంచి ప్రమాణాల విద్యను ఇస్తున్నారు. ఒక భారతదేశంలో తప్ప. మీరు చెప్పిన దక్షిణ కొరియా కానీ లేకపోతే జర్మనీ కానీ బాగుపడుతోంది inheritance tax వల్ల కాదు, అందరికీ అవకాశాలని నైపుణ్యాన్ని ఇవ్వటం వల్ల. ఎప్పుడైతే ఆ స్థాయిలో ఇస్తున్నారో వాడు ఎదగలుగుతున్నారు, సంపద సృష్టిలో పాలు పంచుకుంటున్నారు. పూర్వకాలం వ్యవసాయం మాత్రమే ఆర్థిక వ్యవస్థ ఉన్నప్పుడు కేవలం గుంతలు తవ్వడం, గోతులు పూడ్చడం చాలు, అంతకంటే మీరేం చేయక్కర్లా, అరక దున్నటం. ఇప్పుడు అట్లా కాదు, మీ మేధస్సు ఉపయోగించాలి, ఈ యంత్రాలను ఉపయోగించాలి, కొత్త పుంతలు తొక్కాలా, కొత్త పరిశోధనలు చేయాలా, కొత్త రకాల ప్రొడక్ట్స్, కొత్త రకాల మార్కెటింగ్ టెక్నిక్స్ కావాలి. కాబట్టి విద్య లేకపోతే మీరు సంపద సృష్టిలో పాలు పంచుకోలేరు. ఎప్పుడైతే విద్య నూటికి ఎనభై మందికి అందటం లేదో పేదరికం కొనసాగుతుంది తరతరాలుగా. ఎప్పుడైతే ఆరోగ్యం సరిగ్గా అందట్లేదో ఉత్పాదకత లేకుండా పేదరికం కొనసాగుతుంది. ఎప్పుడైతే చట్టబద్ధ పాలన లేదో, బడితున్నాడిదే బర్రె అయిపోయిందో, డబ్బు సంపాదించడం నాకు ఉపయోగం ఉంది, మీరు బాగా ఖరీదైన స్థాయిలోకి వెళ్తే తప్ప, అధికారం ఉంటే తప్ప మీ ఆస్తులకు రక్షణ లేదు, మీ జీవితానికి రక్షణ లేదు. కాబట్టి ఏదో ఎదుగు బుదుగు లేకుండా జీవితం ఉంటుంది. ఇవన్నీ ప్రభుత్వం చేయాల్సిన పనులు. ఇవన్నీ ప్రభుత్వం సమర్థంగా ఈ సంపన్న దేశాల్లో చేస్తుంది, ప్రతి దేశంలో చేస్తుంది. మన దేశంలో చేయనే చేయటం లేదు. దృష్టి దాని మీద పెట్టకుండా అందరికీ సమాన అవకాశాలు వచ్చి, అందరి హక్కులకి సమానంగా రక్షణ వచ్చి, అందరికీ ఉత్పాదకత ఉండే పరిస్థితి వచ్చినట్టయితే మీ ఆసక్తిని బట్టి, మీ కసిని బట్టి, మీ తెలివితేటలను బట్టి, నైపుణ్యాన్ని బట్టి ఎదుగుతారు మీరు. ఒకళ్ళు చూసి ఇంకోళ్ళు పోటీ పడతారు. అలా కాకుండా ఉంటే అందరూ చతికిలు పడతారు. ఏమైనా నేను కష్టపడినా నాకు అదనంగా వచ్చేది లేదు, కష్టపడకపోతే నాకు నష్టం లేదు, కష్టపడితే అదనంగా వచ్చేది లేదు, కష్టపడకపోతే నాకు నష్టం లేదు, ఇంకా పని ఎందుకు చేస్తారు? సమాజం కింది స్థాయిలో ఎలా ఉంటుంది? అదే జరిగింది ఉత్తర కొరియాలో, అదే జరిగింది అప్పటి సోవియట్ యూనియన్లో, అదే జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది దాకా చైనాలో. డెబ్బై ఎనిమిది తర్వాత ఏమైంది చైనాలో? హక్కులు వచ్చినాయి, కష్టపడితే ఎదిగే అవకాశం వచ్చింది. చైనా మనం తేరిపారా చూడలేనంత గొప్పగా ఎదిగింది. ఎక్కడికి వెళ్ళక్కర్లా, చైనాను చూడండి. పన్నుల శాతం మన పద్దెనిమిది శాతం ఉంది ఈ దేశంలో పన్నులు జీడిపిలో, చైనాలో ఇరవై ఒకటి ఆ ప్రాంతం ఉంది అంతే. మనకంటే ఐదు రెట్లు సంపద ఉన్నా కూడా ఇరవై ఒక్క శాతం. చైనా కంటే మనం గొప్ప కమ్యూనిస్టులమా? చైనా కంటే వేరే సోషలిస్టులమా మనం? ప్రపంచంలో అబ్బురపడే రీతిని అభివృద్ధిని ఎవరు సాధించారు? పేదరికాన్ని ఎవరు తొలగించారు? చైనా తొలగించింది. దాని నుంచే నేర్చుకుందామా? విఫల దేశాల నుంచే నేర్చుకుందామా?
చాలా ప్రయత్నాలు చేసి నడ్డి విరిగిపోయి నాశనం అయిపోయే దేశమంతా కూడా వాళ్ళు బాస్కెట్ కేసుగా ఉన్న వెనిజువేలా కానీ, దక్షిణ కొరియా కానీ, ఉత్తర కొరియా కానీ, ఆ దేశాల నుంచి నేర్చుకుందాం మనం. ఎవరు మన కళ్ళ ముందు కనిపిస్తుంది, లాజిక్ చెప్తోంది మనకి, అనుభవం ప్రపంచ అనుభవం చెప్తుంది, మన అనుభవం చెప్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి దాకా, పంతొమ్మిది వందల నలభై ఏడు యాభైలో మన దేశం ప్రపంచంలో మొత్తం ఆదాయంలో రెండు శాతం ఉండేది. అయినా మనం తక్కువ, ఎందుకంటే మన జనాభాతో పోలిస్తే తక్కువ. తొంభై ఒకటి దాకా ఎలాంటి ఈ పిచ్చి పాద విధానాలన్నీ చేపట్టి పన్నులు ఎక్కువ, అవినీతి ఎట్లాగా ఉంటుంది, లైసెన్స్ పర్మిట్ రాజ్యం, సంపద సృష్టికి ప్రోత్సాహం లేదు, వ్యతిరేకత ఉన్నది, ఎందుకురాగా నా కర్మ చెప్పినట్టు తయారు చేశారు. చట్టబద్ధ పాలన ఎట్లాగూ లేదు. తొంభై ఒకటి నాటికి రెండు శాతం వల్ల ఒక్క శాతానికి పడిపోయింది. జనాభా శాతం పెరిగింది కానీ మన ఆదాయం శాతం తగ్గింది. తొంభై ఒకటిలో పందా మార్చుకున్నాం, బుద్ధి వచ్చింది, చంపలేసుకుని ఏదో ప్రమాదంలో పడ్డాం ఆపద్ధర్మంగా. తొంభై ఒకటి నుంచి మళ్ళీ పెరిగి మూడున్నర ఆ ప్రాంతాలకు వచ్చాం, మూడున్నర శాతానికి వచ్చాం ప్రపంచంలో. మళ్ళీ వెనక్కి వెళదాం అంటున్నాం మనం. దీన్ని ఇంకా పెరగాలగా వేగంగా పెరగట్లా ఆలోచించకుండా మళ్ళీ వెనక్కి వెళదాం అంటున్నాం. ఈ విధానాలన్నీ గతంలో చేసినవే. గతంలో మనకి ఆదాయ పన్ను తొంభై ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం ఉన్నది. గతంలో సంపద మీద పన్ను ఉన్నది, పన్ను రెండు వేల పదిహేను దాకా ఉన్నది. పన్ను నలభై ఐదు దాకా మనకి వారసత్వం మీద పన్ను ఉన్నది. ఏం ఉద్ధరించాం మనం? కాబట్టి ఇవన్నీ చూడడానికి బాగుంటాయి. లాఫేర్ కరువు ఒకటి ఉన్నది. మీరు పన్నులు విపరీతంగా వేస్తే ఆదాయం రాదు, ఊరికి నటిస్తారు, లంచాలు మింగే అవకాశం వస్తుంది, ఆర్థిక వ్యవస్థ నాశనం అవుతుంది, సంపాదించే ఉత్సాహం కూడా కోల్పోతారు. పన్నులు రీజనబుల్గా మోడరేట్గా ఉండాలి, సమర్థంగా న్యాయంగా వసూలు చేయాలి, వేధించకుండా లంచాలు లేకుండా ఉండాలి. దాన్ని లాఫేర్ కరువు అంటారు. మనం ఇంకా మళ్ళీ పాతకాలంలోకి వెళ్ళి పన్నులు బాగా వేసేస్తే సమానత్వం వచ్చేస్తుంది, ఇంకా బాగా పన్నులు లాగితే అందరికీ పనిచేయొచ్చు, పేదరికం పోతుంది, ఈ పిచ్చి ఆలోచనలు పడుతుంది. పిచ్చి ఆలోచన ఇది, కేవలం పిచ్చి ఆలోచన. మన అనుభవం పాఠాలు నేర్పుతాం తొంభై ఒకటి ముందు, తొంభై ఒకటి తర్వాత. ఇతర దేశాల అనుభవం నేర్పుతాం, తూర్పు యూరప్ కానీ, అప్పటి రష్యా కానీ, సోవియట్ యూనియన్ కానీ, ఉత్తర కొరియా లేకపోతే వెనిజులా లాంటి దేశాలు కానీ ప్రపంచ అనుభవం నేర్పుతుంది. వందేళ్ల తర్వాత మళ్ళీ ఈ వందేళ్లలో ప్రపంచం నేర్చుకున్న గుణపాఠాలు మర్చిపోయి మళ్ళీ ఏదో కొత్తగా ఆలోచిస్తున్నట్టుగా మనం పిచ్చిలోకి వెడుతున్నాం.
Thank you sir.